సార్.
మధుబాబు గారు, కాదు ఇప్పుడు నాయకుల వరకు నాయకులు ఎందుకు పట్టించుకోవట్లేదు?
నేను ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, నేను ఒక్క నిమిషం ఆయన క్లారిఫై చేస్తాను. ఆయన కొంచెం రెండు విషయాంశాలు చెప్పారు, ఒక్క నిమిషం టైం ఏంటి నాకు, నేను క్లోజ్ చేస్తాను, ఒకే నిమిషం.
ఓకే, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు సారు ఆయన మన శ్రీరామ్ గారు చాలా ఆవేశంగా చాలా ఆవేశంగా మాట్లాడారు. ఆయన ఆవేదన నాకు అర్థమైంది. తెలుగు భాష యొక్క మీద దాడి చేయడము, తెలుగు వారి మీద భక్తుల మీద దాడి చేయడం అనేది నేను ఖచ్చితంగా దాన్ని ఎవరైనా వ్యతిరేకించాల్సిందే. అలాగే తమిళ భక్తుల మీద తిరుపతిలో దాడి జరిగినా కూడా మనం వ్యతిరేకించాల్సిందే. ఎందుకంటే ఇది మనం భారతదేశంలో మనందరం కూడా ఒక ఆ ఉమ్మడి దీని కింద జీవిస్తున్నాం కాబట్టి మనందరికి హక్కులు ఉంటాయి. అది కాకుండా మనం అంత సులభ అంశాలని మనం వేరు వేరు చూద్దామని నేను చెప్తున్నా.
గాంధీ గాంధీ గారి సిద్ధాంతానికి రోజులు పోయి చాలా కాలం అయిందండి.
నా అంశ నా నా ఉద్దేశం ఏంటంటే అన్నింటినీ ముడిపెట్టకుండా, అన్నిటికీ రాజకీయం కాకుండా, ఆ ఒక్క నిమిషం నన్ను let them complete let them complete మీరు చెప్పినట్టుగా నీళ్ళ నీళ్ళ అర్చకులు తరిమేస్తా, అయ్యా నన్ను మాట్లాడండి.
గాంధీ గారి సిద్ధాంతానికి రోజులు పోయి చాలా కాలం అయింది. మమ్మల్ని చంపదెబ్బ కొట్టినా సరే మమ్మల్ని చంపదెబ్బ కొట్టినా సరే రెండో చెంప చూపించండి, మీరు ప్రశాంతంగా ఉండండి అంటే ఎంతవరకు సమంజసం?
ఎస్ ఎస్
మీరు మీరు మాట్లాడి నేను విన్నాను కదా.
ఎంతవరకు ఓపిక పడతాం?
నేను ఒక జర్నలిస్ట్గా ఆహా నేను ఒక జర్నలిస్ట్గా నన్ను నన్ను అయ్యా నన్ను ఒక మాట నన్ను ఒక మాట మాట్లాడి చెప్పనివ్వండి చెప్పనివ్వండి మీరు
కొడితే పడతాం, కానీ చంపేస్తున్నారా? ఇప్పుడు చంపేస్తున్నారు, మా ఆడపిల్లలు రేపులు చేస్తున్నారు, మా ఆడపిల్లలు రేపులు చేస్తున్నారు, చంపేస్తున్నారు, అయినా సరే కామ్గా ఉన్నారంటే
ఎస్ మాట్లాడదు మాట్లాడదు ఒక్క నిమిషం శ్రీరామ్ గారు,
చెప్పనివ్వండి నేను చెప్పేది నేను
ఎంతవరకు చేస్తారు?
శ్రీరామ్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం క్లారిటీ ఇచ్చే ప్రయత్నించి మళ్ళీ మాట్లాడదాం.
చెప్పేది ఏంటంటే మీరు వినండి, ఒక నిమిషం వినండి.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
మీరు చాలా ఆవేశంగా మాట్లాడారు, మీ ఆవేదన నాకు అర్థమైంది.
ఎస్,
నేనేం చెప్తానంటే మీరు అన్నిటినీ ముడిపెట్టేసి అర్చకులు తరిమేస్తాము, తమిళ భక్తులను ఆపేస్తాము, నీళ్లు ఆపేస్తాము, ఇవన్నీ మనం చెప్పినంత సులభంగా ఒక ఆ కాదు కాదు
ఆహా, ఆపేస్తామంటలేదు, ఒకవేళ చేస్తే ఎలా ఉంటుంది పరిస్థితి అనేది
మీరు
ఇవన్నీ కాదు కాదు
చెప్తున్నారు. ఒక్క నిమిషం శ్రీరామ్ గారు నేను చెప్తున్నాను,
రాంగ్ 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 ఇంటర్ప్రిటేషన్
ఇవన్నీ
ఒక్క నిమిషం శ్రీరామ్ గారు.
చేయొద్దు, మీరు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేయొద్దు.
ఆవేశంతో మాట్లాడే మాటలు. చెప్పేదినండి. నేనేం చెప్పానంటే మనం ఒక ఒక అంశాన్ని ఒక అంశాన్ని
మీరు మేము క్లియర్ గా చెప్తున్నాం, మేము అలాంటివన్నీ చెయ్యం,
తమిళ తెలుగు
మనం
మేము అలాంటివన్నీ
ఇష్యూలో తెలుగు
పరిశీలించేటప్పుడు
చెయ్యం.
తెలుగు
రెండు కోణాల్లో చూడాలి అనేది నా ఉద్దేశం.
కానీ మీరు మా ఆ పరిస్థితులు కల్పించొద్దు, మీరు ఆ పరిస్థితులు కల్పించొద్దు అని
నేను మీలో
అంటే అందులో ఇందాక
చెప్తున్నాం. మేము
మీరు చెప్పిన
ఒకటి
అలాంటివన్నీ చెయ్యం.
దాంట్లో నేను ఏకీభవించే అంశాలు రెండు ఉన్నాయి.
గిరిబాబు గారు గిరిబాబు గారు ఒకటైతే ఒకటి వ్యాలిడ్ కనిపిస్తుంది కదా.
రెండు అంశాలు నేను ఏకీభవిస్తాను రెండు అంశాలు నేను ఏకీభవిస్తాను.
ఇప్పుడు కండక్టర్ని తీసేసి పరిస్థితి వచ్చిందంటే ఎవరి ద్వారా వచ్చింది? ప్రభుత్వాలే చేస్తాయి.
ఆ కండక్టర్ సస్పెండ్ ఉండండి, కండక్టర్ సస్పెండ్ చేసింది ఎవరు? అక్కడ అక్కడ ప్రభుత్వ ఆర్టీసీ వాళ్లే కదా.
అవును.
ఆ బస్సుకి తిరువన్నామలై పేరు పెట్టాలని వాళ్ళు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వుని అతను అధిగమించాడు. అది తమిళనాడు ప్రభుత్వం యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క ప్రాబ్లం. అది అది మనం దాన్ని చేయడానికి లేదు. మన బస్సులకు మనం అరుణాచలం రాసుకుంటున్నాం, మన ఆర్టీసీ బస్సుకు అరుణాచలం రాసుకుంటున్నాం. అది నేను తప్పు, అది వాళ్ళు చేసిన పని, అది వాళ్ళ యొక్క ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము, వాళ్ళ ప్రభుత్వం ప్రకారం వాళ్ళ ఉద్యోగిని వాళ్ళు సస్పెండ్ చేసుకున్నారు. ఇక ఆ యొక్క మహిళ విషయంలో మాత్రం తమిళనాడు వాళ్ళని సస్పెండ్ చేసినారు. ఆ మర్డర్ విషయంలో కూడా విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి వాటిని మనం ప్రోత్సహించము, హింస జరగకూడదు. అయితే వాళ్ళు చేసినటువంటి పనిని మనము మన యొక్క వ్యతిరేకతని ప్రభుత్వానికి తెలియజేయాల్సిన బాధ్యత మనకు ఖచ్చితంగా ఉంది. శ్రీరామ్ గారు చెప్పినట్టుగా ఆ యొక్క ముఖ్యమంత్రికి మనం ఇక్కడి నుంచి ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి లెటర్ రాయాలా, తమిళనాడులో తిరువన్నామలైలో వచ్చే భక్తులకు రక్షణ కల్పించమని, మా యొక్క వ్యాపారాలను దెబ్బతిని చెప్పాలా, రాయాలా, ఖచ్చితంగా లెటర్
ఎస్, డెఫినెట్గా అది అది ఫైనల్గా కావాలి.
ఇప్పుడు ఒక విచిత్రమైన వాదన ఏంటంటే
రాయాలా. ఆ విధంగా మనం ఒత్తిడి తీసుకొని రావాలా. దీనికి మనం ఉద్యమం చేయాల్సిన అవసరం లేదనేది నా వాదన.
రైట్ అండి, ఎస్ ఎస్ సమయం అవుతుంది. ఎస్ ఎస్
ఖచ్చితంగా వాళ్ళు చేసే దాంట్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటారా, ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ జరుగుతుంది. ఒక ప్రాంతం అభివృద్ధి చెందుతా ఉంటే, భక్తులు ఎక్కువ వస్తా ఉంటే అక్కడ ఆటోమేటిక్ గా జరుగుతుంది. ఇది అసూయ ఉంది వాళ్ళకి, ద్వేషం ఉంది మన మీద. ఎందుకంటే వ్యాపారం వీళ్ళు చేస్తారు, తమిళులు అంత స్వతహాగా అంత తెలివైన వాళ్ళు కాదు వాళ్ళు.
అంటే దాన్ని కంట్రోల్ చేయాల్సిన అట్ the same time దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది కదా అనేది.
వాళ్ళు వ్యాపారం ఆ మీరు మీ పాయింట్కి వస్తున్నాను.
ఎస్ ఒక్క నిమిషం.
తమిళులు అంత మనలాగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అంత ఆరితేరిన వాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళకి అంత అవగాహన ఉండదు. నిజంగా అది వాళ్ళు ఫెయిల్యూర్, అది మనం దానికి ఏం చేయలేము. నేను తెలివైన వాడిని అండి, అవతల వాడు తెలివైన వాడిని, నేను వాళ్ళలాగా ఉండలేను కదా. కాబట్టి మనం చాకచక్యంగా వెళ్ళాము, ఆడ వ్యాపారం చేసుకుంటున్నాము, రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నాము. అక్కడ మీరు చెప్పినట్టుగా హోటళ్ళు, హోమ్ స్టేలు, ఈ ఆశ్రమాలు అన్నీ పెట్టాము. అయితే వాళ్ళకి లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది లేకుండా మనం చేసినంత వరకు మనల్ని వాళ్ళు గౌరవించాలా. వాళ్ళ చట్టాన్ని మనం వ్యతిరేకించి అక్కడ లా అండ్ order issue మనం క్రియేట్ చేసి మనం కనుక ఏదైనా చేస్తే అప్పుడు వాళ్ళు మనం తిరగబడితే అర్థం ఉంది.
Yes రైట్ ఎస్ మధుబాబు గారు సమయం అవుతుంది.
ఈ విషయంలో ముఖ్యమంత్రులు స్పందించి వెళ్ళాల.
ఎస్ సమయం అవుతుంది. అసలు ఏంటి ఇప్పుడు నాయకులు పట్టించుకుంటారా లేదా దీనికి సంబంధించి?
సార్, నాయకులు పట్టించుకునే విషయం పక్కన పెడితే ముందు ఆ తిరువన్నామలైలో జనం పెరిగిపోతున్నారు, వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందని చెప్పారు కదా గిరి గారు, కరెక్టే, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కాకపోతే మన ఆంధ్ర ప్రజల స్వభావం చెప్తున్నా మీకు. తిరుమలలో ఇంతకుముందు భక్తులు వస్తే హోటల్ ఉండేవి కాదు, గుడి చుట్టూ మన వాళ్ళది ఇల్లులు ఉండేవి. ఏది మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఇల్లులు ఉండేవి గుడి చుట్టూ.
పూటకోళ్ళు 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 పూటకోళ్ళు
వచ్చిన భక్ వచ్చిన భక్తులకి వీళ్ళు రోజు వచ్చిన భక్తుల్ని అతిథుల్లా సేవిస్తూ వాళ్ళకి భోజనాలు పెట్టి ఆ గుడి డెవలప్మెంట్ కి చాలా దోహదపడినారు ఒక ఒక టైంలో వాళ్ళందరూ.
రైట్
ఎప్పుడైతే గుడి డెవలప్ అవుతుందో వాళ్ళందరినీ నిర్దాక్షిణ్యంగా కిందకి పంపించారు. ఈ రోజు తిరుమలలో ఎవరికి వాళ్ళు అంటే స్వామి గారి పక్కన ఉండే ఇల్లులు కూడా ఈ రోజు ఎక్కడా ఒక ఇల్లు కూడా లేదు, అందరినీ కిందకి పంపించేశారు. అంటే గుడి డెవలప్ అవుతుంటే ఆటోమేటిక్ గా అక్కడ స్థానికులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇబ్బందులు పడాల్సిందే, తప్పదది. ఎందుకంటే ఎక్కడైనా ఏ గుడి అయినా పెద్ద డెవలప్ అయ్యేటప్పుడు ఆ గుడి మెయిన్, ఆ స్వామి వారి వైభవం మెయిన్. అక్కడ ప్రతి గుడికి ఎవరైనా రమ్మంటున్నారు.
అవును,
ఇప్పుడు కేదార్నాథ్, అమర్నాథ్, కైలాస యాత్ర పోతే ప్రాణంతో పోతే తిరిగి వస్తారు నమ్మకం లేదు. కానీ అక్కడ వెళ్తున్న ప్రజలు రమ్మంటున్నారు వాళ్ళు కూడా. ఇక్కడ ఇక్కడ ప్రజలు వెళ్ళడం వల్ల అక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి తమిళనాడు వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ అమాయకులు కాదు, వాళ్ళు జల్లికట్టు అనే దాన్ని బ్యాన్
తిరువన్నామలలో వద్దంటున్నారు వాళ్ళు. తిరువన్నామలలో మీరు రావద్దని ముట్టుకుంటున్నారు పౌర్ణమికి.
అదే కదా వచ్చింది గొడవ
మా ఊరు
చేస్తే ఒప్పుకోలేదు వాళ్ళు.
అంతా అదే కదా.
అంతే, అదే తేడా, అదే తేడా, అదే తేడా, వాళ్ళు అదే తేడా.
మనం మనం ప్రత్యేక రాష్ట్రం పేరుతో రాష్ట్రం విడగొట్టినా మనం భరించినాం, వాళ్ళు జల్లికట్టే భరించలేదు. అంత కఠినాత్ములు తమిళ తక్కువ కాదు. కాకపోతే అక్కడ ఇప్పుడు తిరువన్నామలైలో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మనం చాలా ఇబ్బంది పడుతున్నాం.
అవును.
వాళ్ళ అక్కడ కాళహస్తి ఉందండి, శివరాత్రికి కాళహస్తి పీపుల్ ఎవరైనా లోపలికి పోగలుగుతారా? పది రోజులు శివరాత్రి జరిగినప్పుడు ఎవరు లోపలికి పోలేరు, ఎందుకంటే అది డెవలప్ అవుతుంది టెంపుల్. టెంపుల్ డెవలప్ అవుతుంది, దానికి తగినట్టు మన ప్రభుత్వాలు కేర్ తీసుకోవాలి. నాకు తెలిసి ఇక్కడ ఏమవుతుందంటే తమిళనాడు గవర్నమెంట్ కూడా ఇన్ని రోజులు ఇప్పుడు పట్టి ఇన్ని రోజులు పట్టించుకోవాలి ఈ విషయాలని.
ఎస్ ఎస్
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్స్ ఇది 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 ఒక విధంగా ఎలక్షన్ డ్రామా. ఎందుకంటే తమిళ తమిళలో వీక్ ఒకటి ఉంది, ఆ వీక్నెస్ పట్టుకొని తెలుగు వాళ్ళ మీద అంటే ఎలాగైతే తెలంగాణ వాళ్ళు ఆంధ్ర ప్రజలు గొర్రెలు ఆంధ్ర ప్రజలు తరమంటారో మనం ఎక్కడైనా బలేది ఆంధ్ర తెలంగాణ కావచ్చు, అటు అటు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఇది
రైట్. కానీ మరీ భక్తుల మీద ప్రయోగిస్తా అంటే అలా ఓట్లకి భక్తులను కూడా వాడేసుకుంటా ఉంటే ఎలా కుదురుతుంది? సమయం అవుతుంది. ఎస్ ఎస్ ఫైనల్ గా అజయ్ గారు కంక్లూడ్ చేయండి. శ్రీరామ్ గారు వాయిస్ తీసుకోవాలి ఇంకా.
ఇప్పుడు
తమిళనాడు కావచ్చు, ఎక్కడైనా బలయ్యేది మనం ఆంధ్ర ప్రజలే. ఇప్పుడు వాళ్ళు ఆ వీక్నెస్ పట్టుకొని తమిళ
ఎస్ ఫైనల్ గా ఒక పాయింట్ లో అజయ్ గారు ఒక పాయింట్ చెప్తే మళ్ళీ శ్రీరామ్ గారు తీసుకోవాలి. ఎస్
సార్, ఇప్పుడు ఈ
అర్థమైంది సార్ చెప్పింది నేను.
ఎస్
సమస్యని పెరగనీయకుండా వెంటనే మన
ఇక్కడ తిరుపతిలో సార్ చిన్న చిన్న మాట, తిరుపతిలో హోటల్స్ లో కూడా
ఒక్క నిమిషం, సమయం అవుతుంది
చంద్రబాబు నాయుడు గారు
ఏ టూ పి హోటళ్ళు, పిఎస్ ఫోర్ అన్ని తమిళనాడు హోటల్లే ఉన్నాయి ఎక్కువ తిరుపతిలో.
మనకి. ఎస్, అదే చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోమంటే మరి వాళ్ళు ఏం చేస్తారు?
మేము స్వాగతిస్తున్నాము.
మనం అలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయట్లేదు కదా, ఇప్పుడు క్రియేట్ చేసేదాకా ఎందుకని శ్రీరామ్ గారు వాయిస్ వినిపిస్తున్నారు. అడుగుదాం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఎస్, ఫైనల్గా అజయ్ గారు ఒక పాయింట్ కంక్లూడ్ చేయండి, శ్రీరామ్ గారు కూడా తీసుకోవాలి కదా. ఎస్
సార్, ఇప్పుడు ఇది మూడు రాష్ట్రాల సమస్యగా ప్రధానంగా కనిపిస్తా ఉంది కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, స్టాలిన్ గారు, వీళ్ళు ముగ్గురు దీని మీద చర్చించి ఒక చక్కటి పరిష్కారాన్ని అయితే చూపి ఇది ఉద్యమంగా ఆందోళన దిశగా వెళ్ళకోకుండా వెంటనే దీన్ని అణిచివేస్తేనే బాగుంటుందన్నది నా అభిప్రాయం. మరొక విషయం ఏంటంటే ఆ తెలుగు తమిళ్ అనే విభేదాలు తమిళనాడులో ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనే దగ్గర కొన్ని విచిత్రమైనటువంటి సంఘటనలు జరిగాయి.
రైట్ అండి, yes right,
Telugu సంతతికి చెందినటువంటి జయలలిత గారిని ముఖ్యమంత్రిగా ఒప్పుకున్నారు. ఇప్పుడున్నటువంటి స్టాలిన్ గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ప్రకాశం జిల్లా నుంచి వలస వచ్చిందని చెప్తారు, దాని Telugu family అని చెప్పి పెద్ద పెద్ద మ్యాగజైన్ లో వచ్చున్నాయి,
yes yes right అండి, ఎస్, సమయం అవుతుంది. ఎస్
జయలలిత గారు కన్నడ కన్నడ వాళ్ళండి,
చాలా జరిగినాయి. అంటే కొంచెం అది
రైట్, అవును
కర్ణాటక సంబంధించిన ఆమె జయలలిత,
ఇది నిమిత్తంగా ఇదే కారణం అని చెప్ప
అవును, కర్ణాటక సం ఎస్
కర్ణాటక సంబంధించిన రజనీ రజనీకాంత్ కానీ జయలలిత కానీ కర్ణాటక సంబంధించిన వాళ్ళు.
చెప్పలేని పరిస్థితి.
అవును, ఎస్, అదే ఇతర రాష్ట్రాల్లో ఒప్పుకుంటున్నప్పుడు ఎందుకు ఒప్పుకోవట్లేదు అనేది ఆయన వెర్షన్ కావచ్చు.
ఆ కర్ణాటక వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ వచ్చి మన నెల్లూరు.
ఎస్ శ్రీరామ్ గారు, ఫైనల్ గా ఈ నినాదాలు వివాదాలుగా మారకుండా ఉండాలంటే మరి ఏం చేయాలి? ఫైనల్ గా మీరు మీరేంటి మీ డిమాండ్ ఏంటి ఫైనల్ గా చెప్పండి.
ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలే దీని మీద చర్చించుకొని శాంతి భద్రతలు కాపాడాలి.
ఎస్ ఎస్ శ్రీరామ్ గారు, ఎస్ చెప్పండి.
మాకైతే ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వివాదం చేయాలనే ఉద్దేశం లేదండి. కాకపోతే మాకు కావాల్సింది తెలుగు జాతి ఆత్మగౌరవం మీద మీరు దెబ్బ కొట్టద్దండి, తెలుగు వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, అక్కడ రంగు బోర్డులన్నీ రంగులు నల్ల రంగులు వేసేది ఇలాంటివన్నీ చేయొద్దు, తెలుగు వాళ్ళ మీద దాడులు చేయొద్దు. వాళ్ళు అక్కడ సేఫ్ గా ఉంటే మేము సేఫ్ గా ఉంటాం, వాళ్ళు అక్కడ సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాం.
అవును
లేదా ఇప్పుడు మా ఇంటి నుంచి ఎవరన్నా తెలుగు వాళ్ళు మా ఇంటి నుంచి ఒకళ్ళు అరుణాచలం వెళ్తారండి, వాళ్ళు తిరిగి వస్తారు అలాగా నాకు భయం ఉంటే ఎట్లాగా?
అవును, రక్షణ లేదు అంటే మనం ఎలా భయపడుతూనే ఉంటాం వచ్చే వరకు.
సో ఆ పరిస్థితి ఆ పరిస్థితి ఉండకూడదు. అందువల్లనే నేను కోరేది ఏంటంటే మేము వివాదం చేయదలుచుకోలేదు, కానీ ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికే ఈ రోజు ఈ విషయాన్ని తీసుకొచ్చాం.
ఎస్
ఖచ్చితంగా ఇది మూడు రాష్ట్రాల సమస్య, మూడు రాష్ట్రాల అంతర్రాష్ట్ర సమస్య కాబట్టి ఇమీడియట్ గా చర్య తీసుకోకపోతే ఇది పెద్ద వివాదం అవుతుంది. చివరికి నేను చెప్పిన తెలుగు గంగను ఆపేదాకా కూడా వస్తుంది. అంత దాకా తెచ్చుకోవద్దండి అని చెప్తున్నా నేను. మాకు ఎటువంటి ఉద్దేశం లేదు, మా ఆత్మగౌరవం మీద మీరు దెబ్బ కొట్టద్దు అనేది మా ఉద్దేశం.
రైట్, అవును, ముందే ప్రభుత్వాలు మేలుకుని ముందుగానే ఈ రక్షణ చర్యలకు సంబంధించి యాక్షన్ తీసుకుంటే ఎంతవరకు ఎందుకు వస్తుంది అనేది మీ వెర్షన్. డెఫినెట్గా ఎస్, ప్రభుత్వాలు ఆదర్శంగా అడుగులు వేయాలని కోరుకుందాం. ఎందుకంటే ఈ భాషకు సంబంధించి ఇదేదో
ఇరవై ఇరవై ఐదేళ్ల ముందే చెన్నైలో ఇంగ్లీష్ బోర్డులన్నీ కూడా తీయేసినటువంటి వాళ్ళు, అంత భాషాభిమానులు వాళ్ళు.
రైట్ అండి, ఎస్
వాళ్ళ భాష ఇప్పుడు కొత్తగా కాదు.
రైట్ అండి, ఎస్ ఎస్ ఖచ్చితంగా ఇప్పుడు అది
ఇరవై ఐదు సంవత్సరాల ముందు చెన్నై
అంటే వాళ్ళ
భక్తుల మనోభావాలు
చెన్నై సిటీలో
భాషాభిమానులు మనం భాషాభిమానం
దెబ్బతీసిన భక్తుల మీదకి వస్తా అంటే వాళ్ళు
ఒక్క ఇంగ్లీష్ బోర్డు ఉండదు,
కాదా?
దాడుల మీద చేస్తా
మనం
అన్ని
అంటే ఎవరు
భాషాభిమానం కాదా? అంటే మనం ఇక్కడ ఏం చెప్తున్నాం అంటే
కొట్టుపడేశారు వాళ్ళు. అంత మూర్ఖులు వాళ్ళు.
ఊరుకునే ప్రసక్తి ఎక్కడ
అలా కాదు, మనం ఇక్కడ ఏం
ఇది అది ఎవరు
ఉంటుందండి?
చెప్తున్నాం అంటే మనం
దాడులు చేస్తా ఉంటే ఎలా
మాట్లాడాలి వాళ్ళు,
భాషాభిమానులు
కుదురుతుంది?
మూర్ఖులు వాళ్ళు.
ఇది
ఎస్
కాదు, తమిళనాడు వాళ్ళు భాషాభిమానులు, కర్ణాటక వాళ్ళ
టీకప్పులో తుఫాన్ లాగా ముగిసిపోయే అంశం అవుతుంది
రైట్.
భాషాభిమానం మన భాషాభిమానం కాదని చెప్తున్నాం మనం.
ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు తలుచుకుంటే, పెద్ద విషయం
ఎవరికి వాళ్ళకి డెఫినెట్గా ఉంటుంది భాషాభిమానం.
ఇలాంటి మెసేజ్ మనం వెళ్ళొద్దు, మాకు అంతకన్నా ఎక్కువ ఉంది
అలాగని వచ్చిన భక్తుల్ని, వచ్చిన
ఎస్ ఎస్.
భాష మీద, మాకు తెలుగు జాతి ఆత్మగౌరవం మీద
అతిథుల్ని అగౌరవపరుస్తాం, వాళ్ళ మీద దాడులు చేస్తాం, వాళ్ళు చంపేస్తాం, వాళ్ళు రేప్ చేస్తాం అంటే కుదరదు కదా.
తమిళులకి.
Yes, right. Thank you Sriram Durga గారు, thank you Ajay Kumar గారు, thank you Madhubabu గారు, thank you Babu గారు, thank you thanks for joining in debate అండి. నమస్తే. ఇది వెల్టీ prime debate. Keep watching Prime nine News. నిజం ఇదే మా ఇష్టం.